హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నాకు మా అన్నయ్యకి ఇంకో ఛాలెంజ్ పునుగులు చట్నీ తిందారండి. స్టార్ట్. చాలా బాగుంది. బాగుంది.
బాగుంది. చల్ల చల్లగా వర్షం పడుతుంది, వేడి వేడిగా పునుగులు. మా కావి ఇలా చూసిద్ది, అక్కడ చినుకులు పడుతున్నాయి. దానికి ఎప్పుడు కొత్త మా ఇంట్లో కదా కావ్య. స్ట్రైట్గా కూర్చోండి, వంకరగా కూర్చుంటున్నారు. రోజు చికెన్ మటన్ అవి పెట్టాలి, అట్లలో చికెన్ వేసుకుని మటన్ వేసుకుని అలాంటివి పెట్టాలి. మనం ఎక్కువ రైసే పెడుతున్నాం. బోరు అందరూ ఆమ్లెట్లు అలాంటివి కూడా పెడుతున్నారు వీడియోలో, కానీ ఎక్కువ గుడ్లు పోయాయి.
అది మంది ఒకటేనా?
ఛాలెంజ్ వీడియోలే కదా అందరూ, ఏ కావి అంతే కదా, ఒకటే పెడితే అలాగా. పానీపూరి మటుకు ఈ మధ్యలో పెట్టడం ఎప్పుడో ఒకసారి. అమ్మో.
ఎప్పుడు పెట్టామని పానీపూరి?
ఇప్పుడు వద్దంటున్నా,
ఇప్పుడు ఎప్పుడు పెట్టలే.
పెట్టలేదు కానీ ఇప్పుడు వద్దంటున్నా. విజయవాడ అంతా వాన వర్షం, ఇప్పుడు అస్సలు వద్దు.
అదేదో పెట్టేసినట్టు చెప్తున్నాము.
పెడదాం అనుకున్నాం కానీ వాన వస్తుందా రోజు.
వానకి ఏంటంటే మంచిది.
డాడీ నాలుగు వీగుతాడు, ఆ పానీపూరి అంటేనే తిడతాడు.
కానీ మీకు తెలియదు, మేము ఆడ తినేసాం. Daddy daddy daddy.
సరే అయితే మీకు ఇంకసారి పానీపూరి.
నేను డాడీ నీకు అమ్మకి తెలియదు, నేను చేసాను.
వీడియోలో నిజమే అనుకుంటారు. తిండి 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 మా గుణాగాడికి తెలియకోకుండా చేసుకెళ్ళిద్ది సాయంత్రం పూట. ఆ చేసి నుంచి కింద మొత్తం అయ్యే పునుగులు కొట్లు, పానీపూరి కొట్లు, ఇంకేంటి టిఫిన్ కొట్లు అన్నీ. ఇటు ఏడే రన్నింగ్కి వెళ్తాడు పాప. మేము ఈవిడ గారు
నేను తక్కువ అనుకున్నావా?
ఏ?
చేకులు,
బాదం బాదం పాలు,
బాదం పాలు, ఇంకా ఏంటి సుగంధి, కటోరా.
ఈయన గారా జ్యూసులు పిచ్చి.
మళ్ళీ చికెన్ రోల్స్ ఉంటాయి కదా, చికెన్ డంప్లింగ్స్, అవి ఒకటి.
ఇదే విధంగా నువ్వేమో పానీపూరీలు, పునుగులు, బజ్జీలు, పచ్చిమిరకాయ బజ్జీలు.
ఎప్పుడో ఒక్కసారి.
అమ్మమ్మమ్మ ఈరండి.
ఎప్పుడో ఒకసారి.
నిన్నే కవే పునుగులు పచ్చిమిరకాయ బజ్జీలు తిన్నావు కావు తల్లి.
ఎప్పుడో ఒకసారి.
వీడియో పెట్టావు కవే.
కాదు.
బయట
బయట
అంటే నీ
మరి నీకు తెలియకుండా.
సర్లే తినండి.
క్లాస్ మ్యాథ్స్
గ్యాస్ కట్టేసిరా గుణ, మాడిపోతున్నట్టుంది నన్ను. స్మెల్ వస్తుందా? లేదు,
మంచి స్మెల్ వస్తుంది ఇక్కడ.
అన్నం మాడే స్మెల్ వస్తుంది కదా.
నాన్న
ఒకరు ఆపేస్తాడు వెళ్ళి కావి కట్టేసారు, వెళ్ళి ఆపేస్తాడులే, తినకోకుండా. తిని ఒకసారి వెళ్ళి కట్టేసిరా, త్వరగా రా.
ఇది నీకే.
నాకు thank you Guna.
నా దాంట్లో తీసి అన్నం.
తే ఒట్టు నీ పెట్ల వీడియో కాల్ది వీడియో.
నాకు 18 వచ్చింది, నీకు 17 వచ్చింది.
సరే వీడియో చూపిద్దాంలే కావ్య గుణ.
నాకు 17 వచ్చింది, కావ్యకి 18 వచ్చింది. అండ్ రివర్స్ అంటే నువ్వు ఇచ్చేసావు.
ఏ కావ్య వీడియో కావ్య నీ దాంట్లో తీయలేదు కావ్య, కావాలంటే చూడు. నాకు పెడితే నీ దాంట్లో తీసాడు అంటావా? సరే కూర్చో. ఏ నువ్వు ఎత్తుగా అయితే ఈ వీడియో కనపడదలా, మొహమే కనపడదు తినేది, అసలు కనపడట్లా.
ఏ బాగుంది కానీ
ఏ కనపడట్లేదు ఇద్దరు. గుణ
నేను మాకు సాడిస్తుంది
అంటే
సాడిస్ట్.
ఏ ఎందుకని ఈ ఆన్లైన్ క్లాస్లో కానీ స్కూల్ పెట్టేస్తే బాగుంది తొందరగా. మమ్మల్ని చంపుకు తింటుందమ్మ మా అమ్మాయి.
స్కూల్ అయినా 2:40గా, స్కూల్ అయినా 2:40గా అయిపోయింది.
రోజు ఆన్లైన్ క్లాస్ అయితే బాగున్నాం.
అవును కదా, 2:40 వచ్చింది కానీ మళ్ళీ చేసుకోవాలి, మళ్ళీ ఆ టైం ట్యూషన్, మళ్ళీ 10ంటికి కానీ మళ్ళీ వచ్చి పడుకోవాలి. ఆన్లైన్ క్లాస్ పెట్టున్నాను.
ఆన్లైన్ క్లాస్ 12:30 అయిపోద్ది.
ఈడి రన్నింగ్ వచ్చేసి ట్యూషన్కి వెళ్ళాలని ఈడి బద్దకం,
కానీ ఆన్లైన్ క్లాస్ చేసేది ఏం లేదు.
కూర్చుని నిండమేగా.
అదే కనుక అదే నువ్వు స్కూల్కి రెడీ అవ్వాలి, కూర్చోవాలి, ఆడికి వెళ్ళాలి, మళ్ళీ మా ప్రిన్సిపల్ సార్ ఏమని చెప్తే మళ్ళీ అసెస్మెంట్ చేయాలి.
రేపు స్కూల్కి వెళ్ళి పొద్దున్న రెడీ అవ్వాలి, చాలా చేయాలి.
బాగుంది మళ్ళీ.
నేను నా తరపు నుంచి నీకు ఒక ముద్ద. దా. నోరు.
నోరు పడింది వీడియో.
ఏం ఆగు. నీ మొహం చూసుకోవాలి.
ఎంత?
ఏ, నేనే గెలిచాను.
ఆ,
ఈ వీడియో అయితే నేనే గెలిచాను.
ఈ వీడియో నేనే గెలిచాను.
ఏ, సరిగా చెప్పు కావ్య.
ఈ వీడియో మా అన్నయ్య గెలిచాడు. ఈ వీడియో సరే లైక్ చేయండి, షేర్ చేయండి.
బాయ్.